వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం కారణంగా రాబోయే మూడు రోజులు తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందనేసి వాతావరణ శాఖ తెలియజేస్తుంది. ఇప్పటికే రాష్ట్రంలో గత కొన్ని రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా కొన్ని ప్రాంతాలు ఇప్పటికే జలమయమైపోయాయి. కామారెడ్డి, నిజామాబాద్ ఏరియాలో ఇప్పటికే చాలా ప్రాంతాలు లోతట్టమయ లోతట్టు ప్రాంతాలన్నీ జలమయం అవడంతో పాటు వరదలు పోటెత్తుతున్నాయి. ఈ కారణంగా అక్కడ ప్రజలు చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో సమీక్ష సమావేశం నిర్వహించడంతో పాటు అధికారులను ఆదేశించడం జరిగింది. ఏదైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఇబ్బందులు పడుతున్నారో వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించాలనేసి ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. అధికారులు సైతం ఆ ఆ విధంగా చర్యలు తీసుకుంటున్నప్పటికీ ప్రజలు కూడా ఈ వీటి పట్ల అప్ర అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వర్షాలు పడుతున్న సమయంలో ప్రజలు ఎవరు రోడ్ల మీదకి రావద్దని, అదేవిధంగా వారి వారి పనులను పోస్ట్ పోన్ చేసుకోవడంతో పాటు వాళ్ళ పిల్లలు కూడా స్కూల్కి పంపించకుండా ఉండడం అనేది చాలా ఉత్తమం. ఎందుకంటే ఈ కురుస్తున్న కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా వాగులు వంకలు పొంగిపోయినప్పుడు వాటి సందర్భంలో కొన్ని వాహనాలు కూడా కొట్టకపోతున్నాయి, కొట్టకపోవడం జరుగుతుంది. చూసాము, కొంతమంది గల్లంతవడం కూడా జరిగింది. కాబట్టి ఎవరి జాగ్రత్తలు వారు ఉండడం అనేది ఉత్తమం. ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోకుండా ప్రభుత్వంపై నిందలు వేయడం అనేది కూడా కరెక్ట్ కాదు. కాబట్టి సాధ్యమైనంత వరకు వర్షం పడుతున్న సందర్భంలో అది చిన్న చినుకులు పడ్డా భారీ వర్షం పడ్డా ప్రజలు బయటికి రాకుండా తమ నివాసాలు ఉండాల్సిన అవసరం ఉంది. అయితే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఫ్యామిలీలు అయితే ఏదైతే ఉన్నాయో అవి వెంటనే తగు వారి సురక్షితమైన ప్రాంతాలు వెళ్ళిపోవడం మంచిది. లోతట్టు ప్రాంతాల్లో వర్షం ఎక్కువ పడుతున్నప్పటికీ అకాలంగా వరదలు పోటెత్తే అవకాశం ఉన్నందున అటువంటి ప్రాంతాల్లో ఉండకుండా మీ ప్రభుత్వ అధికారులు వచ్చి చెప్పేదాకా కాకుండా మీకు మీరుగా స్వతహాగా కొంచెం చర్యలు తీసుకుంటే చాలా ఉత్తమం. లేకపోతే మీ ప్రాణాలకే ముప్పు. మీ ప్రాణం పోయిన తర్వాత మీరు ప్రభుత్వాన్ని నిందించినా ఉపయోగం లేదు. కాబట్టి మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.